బాణుడు బగబగా సెగలు కక్కుతున్నటువంటి ఈ వేసవి లోపల గులాబీ పండుగ అంగరంగ వైభవం జరుగుతుంది. దానికి సంబంధించండి గులాబీ జాతరకు అనుగుణంగా సభా వేదిక వద్ద, ఎల్కతుర్తి సభా వేదిక వద్ద సకల సౌకర్యాలను మొత్తం గులాబీ శ్రేణులు అనేటువంటి ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. గులాబీ దళపతి కేసీఆర్ దిశానిర్దేశం మేరకు ఎక్కడికక్కడికి కూడా ఆధునిక హంగులు పునికిపుచ్చుకున్నటువంటి సభా వేదిక నుంచి అన్ని ఏర్పాట్లు పూర్తయినటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడ కూడా అంటే సభా వేదికను దగ్గర దించిన తర్వాత ట్రాఫిక్ జోన్లలో ఉన్నటువంటి అంటే పార్కింగ్ జోన్లలో ఉన్నటువంటి డ్రైవర్ వరకు కూడా కేసీఆర్ స్పీచ్ స్పష్టంగా వినడం కోసము ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేశారు. అడుగడుగున అంటే ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన దగ్గర నుంచి సభాస్థలికి చేరేంత వరకు కూడా ఎవరికి దాహమైనా కూడా ఆ దాహార్తి తీర్చేందుకు ప్రధాన రహదారులు అన్ని అన్ని చోట్ల కూడా మొత్తం ఈ ఇక్కడ ఉన్నటువంటి మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ వాటర్ సప్లై అనేటువంటి చేయడం అనేటువంటి జరిగింది. దాదాపు వెయ్యి పాయింట్స్ల లోపల ముప్పై మూడు జిల్లాల నుంచి వచ్చేటువంటి ప్రజలకి మొత్తం ఎల్కతుర్తి నుంచి ఇరవై కిలోమీటర్ల విస్తీర్ణం లోపల దాదాపు వెయ్యి పాయింట్ల లోపల మొత్తం ఇలా ఇక్కడ సభా వేదిక వద్ద చూపెడుతున్నటువంటి డ్రమ్ముల్ లాంటి సకల సౌకర్యాలు ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ ప్రాంతం అంతా గులాబీమయమైంది. ఒకసారి సభా వేదిక వద్ద ఏర్పాట్లు పరిశీలిస్తున్నటువంటి, పర్యవేక్షిస్తున్నటువంటి ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఒకవైపు బాణుడు బగబగవని సెగలు కక్కుతున్నాడు, దాహర్తి ఉంటుంది, దారి వెంట వచ్చే వాళ్ళు రకరకాల ఇబ్బందులు పడతారు. అవన్నీ మీరు ట్రేస్ అవుట్ చేశారా? అవన్నీ సాల్ట్ అవుట్ అయితే సభాస్థలికి చల్లగా సాయం సంధ్య వేళ సభను వీక్షించే అవకాశం ఉంటుందా?
కేసీఆర్ గారు లక్షల సభలు చేశారు కాబట్టి, కేసీఆర్ గారు చేసిన ఎన్నో మంది లక్షల మందిని అటెండ్ చేశాడు కాబట్టి ఎన్నో సభలు దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఆయన రకరకాల సభలు ఎన్నో ఉద్యమంలో కావచ్చు, ప్రభుత్వంలో ఉన్నప్పుడు కావచ్చు, ఇప్పుడు కూడా కూడా ఎందుకంటే ప్రజలు అంటే ఇక్కడికి వచ్చే బీఆర్ఎస్ శ్రేణుల గురించి ఇక్కడికి వచ్చే వారికి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు. కేసీఆర్ గారు ప్రతిదీ ఒక్కటి కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తాడు కాబట్టి ఆయన అన్ని ఆలోచన చేసి ఇక్కడ ఇంత ఎండలో ఫార్టీ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఎండలో కూడా మనం సభ పెట్టుకుంటున్నాం, బీఆర్ఎస్ రజతోత్సవ సభ చేసుకుంటున్నాం, మన పండుగ కాబట్టి మన వచ్చే వాళ్ళు మన కార్యకర్తలు మన అభిమానులు కాబట్టి వాళ్ళకి అన్నీ కూడా జాగ్రత్తలు తీసుకునే ఉద్దేశంతో ప్రతి మీరు చెప్పినట్టు ప్రతి సెంటర్లో ప్రతి దగ్గర నుంచి ఇంటి దగ్గర నుంచి మొదలైన దగ్గర నుంచి వాళ్ళు బస్సు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి బస్సులోనే వాటర్ ప్యాకెట్లు వాళ్ళకి కావాల్సిన వాటి సద్ద చల్లటి వాటర్ ప్యాకెట్లు కానీ మజ్జిగ కానీ వా బస్సులో ఏర్పాటు చేయడం చేస్తున్నారు మా నాయకులు. అక్కడ వారు వస్తుండే దారిలో కూడా ఎక్కడైనా ఇబ్బంది అయితే ఎక్కడైనా ఇంకా అవసరం పడితే కూడా వాటర్ కానీ మజ్జిగ కానీ ఎలాంటి కావాలన్నా కూడా వారికి ఏర్పాటు చేయడం. ఇక్కడికి వచ్చినాక సభాస్థలికి వచ్చిన తర్వాత ఈ సభా స్థలంలో దాదాపు మూడు వేల డ్రమ్ములకు తీసుకొని రావడం జరిగింది. మూడు వేల డ్రమ్ముల్లో ప్రత్యేకంగా వరంగల్ పక్కనున్న కరీంనగర్ దగ్గర నుంచి కూడా ఐస్ ఐస్ కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఆ ఐస్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ డ్రమ్ములలో ఐస్ వేసి వాటర్ బాటిళ్ళు మజ్జిగ ప్యాకెట్లు వేసి ఎండలో వాళ్ళు వస్తారు కాబట్టి వాళ్ళకి చల్లటి ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రతి బ్యారెల్లో ప్రతి దీంట్లో ఒకటి కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ ఇవే కాకుండా ఈ మన ఈ యొక్క ఫ్రీజర్ ఫ్రీ ఫ్రీజర్స్ను కూడా తీసుకురావడం జరుగుతుంది. వీటి కోసం ఈ చిల్లర్స్ను కూడా తీసుకురావడం జరుగుతుంది. వాటిని కూడా అందుబాటులో పెట్టుకొని ఇక్కడ కూడా సరిపోకుండా కూడా చిల్లర్స్ నుంచి తీసుకొచ్చి ఈ మజ్జిగ ప్యాకెట్లు కానీ అవన్నీ కూడా ఇవ్వడం కోసం, అదేవిధంగా ఇక్కడ ఒక పా ఈ యొక్క స బహిరంగ సభలనే కాకుండా ఈ పార్కింగ్ ఏరియాలో కూడా అక్కడ ఉండే డ్రైవర్లు చాలామంది నలభై యాభై వేల వెహికల్ వస్తున్నాయి కాబట్టి దాదాపు వాళ్ళు కూడా డ్రైవర్లు నలభై యాభై వేల మంది ఈ పార్కింగ్ స్థలాలనే నలభై యాభై వేల మంది ఉంటారు కాబట్టి వారికి అక్కడ కూడా పాయింట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వారికి అక్కడ చిన్న టెంట్లు వేసడం కానీ, వారికి అక్కడ కూర్చొని ఎండలో కూర్చోకుండా ఒక స్థల అక్కడ కూడా వాళ్ళకి చల్లటి అవి ఇవ్వడం కానీ, వాటర్ ప్యాకెట్లు కానీ, ఈ డ్రమ్ములు కానీ అక్కడ కూడా ఏర్పాటు పాయింట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు నూట అరవై నూట డెబ్బై పాయింట్స్ ఐడెంటిఫై చేసేసుకొని అక్కడ వారికి కావాల్సిన అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ వాటర్ ప్యాకెట్లు ఇవే కాకుండా ఎక్కడికక్కడ పార్కింగ్ స్థలాలు కూడా టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ కూడా ఈ గ్రౌండ్ స్థలంలో దగ్గరలో కూడా టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దూర ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి అట్లాంటి అవకాశం వచ్చినా కూడా టాయిలెట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరికన్నా ఈ ఎండలో చిన్న ఇబ్బంది అయితే కూడా ఫస్ట్ ఎయిడ్ సెంటర్లు కూడా డాక్టర్ల బృందం కూడా మెడిసిన్లు కూడా అన్నీ కూడా అందుబాటులో పెట్టడం జరుగుతుంది.
సో దాదాపు సభా వేదిక నుంచి రెండు కిలోమీటర్ల రేడియస్ లోపల అత్యాధునికమైనటువంటి హంగులు ఉన్నాయి. అంటే ఇంత సూక్ష్మంగా ఎట్లా అంటే కేసీఆర్ గారు మెసేజ్ పోవాలన్నా ఇంత ఆధునిక హంగులు ఎందుకు సమకూర్చారు?
కేసీఆర్ గారు ఈ స్థలం ఎన్నిక నుంచి క్షుణ్ణంగా ఆయన గూగుల్ నుంచి కానీ ఇంకా వేరే ద్వారా కానీ ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి సభ స్థలం ఎంత ఉండాలి, సభ స్టేజ్ ఎంత ఉండాలి, ఇది ఎందుకంటే బీఆర్ఎస్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ రజతోత్సవ మన ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది కాబట్టి రజతోత్సవ సభ జరుపుకుంటున్నాం కాబట్టి ఆ సభ వేదిక పైన ఈ యొక్క పార్టీ ప్రతినిధులు అందరూ కూడా ఒకే వేదిక పైన కూర్చొని సందేశం ఇవ్వాలి కాబట్టి ఆ వేదికను పెద్ద వేదిక పెద్దగా ఉండాలని దాదాపు వన్ ట్వంటీ బై నైంటీ సైజులో ఎట్ ఏ టైం నాలుగు వందల యాభై మంది ప్ర ప్రతినిధులు కూర్చునే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మీరు చెప్పినట్టు కళాకారులకు కూడా పెద్ద ఎత్తున ఇదే కళాకారులకు ఇదివరకు ఇట్లా టెంట్ వేసేసి ఆ విధంగా కాకుండా వాళ్ళకు కూడా ప్రత్యేకమైన ఈ జర్మన్ టెక్నాలజీతో ఏర్పాటు చేసినటువంటి టెంట్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎల్ఈడి స్క్రీన్లు లక్షలాదిగా వస్తున్నారు కాబట్టి ఇక్కడ నుంచి కిలోమీటర్ దూరంగా ఇక కిలో కిలోమీటర్ రెండు కిలోమీటర్ల దూరంగా ఏర్పాటు అంటే ప్రజలు కూర్చునే అవకాశం దూరంగా ఉంటుంది కాబట్టి వాళ్ళందరూ కూడా ఎల్ఈడి స్క్రీన్లు అక్కడ చూసి సారు దగ్గర నుంచి కనబడాలనే ఉద్దేశంతో ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే దాదాపు టెన్ బై ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే height fifty feet height L E D screen కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అనేకమైన ప్రత్యేకతలు ఈ సభలో ఉన్నాయి. కేసీఆర్ గారే ప్రతిదీ కూడా క్షుణ్ణంగా ఆయన ఆలోచనలు సూచనల మేరకే అందరం కూడా ఇవన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సో ఇది గులాబీ జాతర మరో మేడారం జాతరను తలపించే విధంగా మొత్తంగా కూడా సభ ఏర్పాట్లు అయితే చేశాం. పూర్తిగా కేసీఆర్కి సంబంధించినటువంటి అనుభవాన్ని రంగరించి తెలంగాణ ఉద్యమంలో ఏర్పా ఆయన కొట్లాడినటువంటి తీరు, సభలు పెట్టినటువంటి తీరు వల్లనే ఇదంతా కూడా సాధ్యమైందని చెప్పి ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి తనకు సంబంధించినటువంటి అభిప్రాయం వ్యక్తం చేశారు. కెమెరామెన్ సునీల్తో కేకే Ten TV Warangal.